ఉంటాడో వాడితో నీకు స్నేహం ఏర్పడితే, వాడితో సంపర్కం ఏర్పడితే నువ్వు తరించిపోతావు. అందుకే మోక్ష సాధనలో మొదటి మెట్టు సత్సంగం. మొదటి మెట్టే కాదు, అదే ముఖ్యమైన మెట్టు. అది ఉంటే అన్నీ వచ్చేస్తాయి. శ్రవణం, మననం, నిధిధ్యాసనం సత్సంగం వల్ల వస్తాయి. ఎందుకంటే మనం బయట ప్రపంచంలో వ్యాపారాలను తిరుగుతాం, కానీ సత్పురుషులతో కలిసామనుకోండి, ఆ సమయంలో భగవంతుడు గుర్తొస్తాడు. ఏ సమయంలో చెప్పండి? సత్పురుషులతో కలిసినప్పుడు. వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ అదిపోయింది. కనుక సత్సంగం ఉంటే భగవంతుడితో సంఘం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆయన గురించి తప్ప ఒకరు కూడా మాట్లాడరు. అవునా లేదా? రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళారు అనుకోండి, ఇంకా రాజకీయాలే అయిపోయింది. అదే భగవద్భక్తుల దగ్గరికి వెళ్తే భగవంతుడే. కానీ భగవంతుడి దగ్గర కావాలంటే భగవద్భక్తుల దగ్గర కావాలి. అందుకే వాళ్ళని చేరే వరకు నువ్వెన్ని శాస్త్రాలు చదువు, ఎన్ని కబుర్లు చెప్పు, సత్సంగం ఉంటేనే అనుభూతి లభిస్తుంది. అందుకే బుద్ధి రాదు బుద్ధి రాదు పెద్దల సుద్దులు వినక బుద్ధి రాదు బుద్ధి రాదు. భూరి విద్యలు నేర్చినా పెద్దల సుద్దులు వినక బుద్ధి రాదు. నువ్వెన్ని శాస్త్రాలు చదువుకున్నా సత్సంగం లేనిది రాదు. ఇదే శాస్త్రాలు చదివితే అయోమయం పెరుగుతుంది, సత్సంగం అనుభూతినిస్తుంది. ఈ రెంటికి అది తేడా. అందుకే ధనధాన్యముల చేత ధర్మమెంతయు చేసియు పెద్దల సుద్దులు వినక బుద్ధి రాదు. నువ్వు ధనధాన్యాలు బాగా సంపాదించి బోల్డన్ని దానాలు చేస్తున్నానని కీర్తించినా దానివల్ల కావలసిన జ్ఞానం రాదు. అనన్య చిత్త భక్తుల వాగమృతపానము సేయక, అనన్య చిత్త భక్తుల వాగమృతపానము సేయక బుద్ధి రాదు బుద్ధి రాదు. అనన్య భక్తుల యొక్క వాక్కులైన అమృతాన్ని పానం చేయకపోతే నీకు బుద్ధి రాదు. మానక భాగవతాది రామాయణముల చదివిన మానుషావతార చరిత మర్మజ్ఞుల జత కూడక బుద్ధి రాదు బుద్ధి రాదు. రామాయణ భారత భాగవతాలు చదివినప్పటికీ ఆ అవతార చరిత మర్మము తెలిసిన వారితో నువ్వు సాంగత్యం పొందితేనే నీకు బుద్ధి వస్తుంది. యోగములు అభ్యసించిన భోగములెంతో కలిగిన త్యాగరాజనుతుడవు రామదాసుల చెలిమి చేయక బుద్ధి రాదు బుద్ధి రాదు. నువ్వు యోగాలు చేసిన భోగాలు అనుభవించిన రామదాసులతో సాంగత్యం పొందు. అందుకే ఆయన భక్తులంటే ఎంత ఇష్టమంటే హరిదాసులు వెడలిన ముచ్చట బాగా తెలుసుకోవే, వాళ్ళు వస్తున్న ముచ్చటను వర్ణిస్తాడు, అంత గొప్పగా కీర్తించారు. అలాగే భగవంతుని కీర్తించేటప్పుడు ఆయన వాడిన పదజాలములో సంగీతం ఉంటుందని ఇప్పటి వరకు విన్న వాళ్ళకి చాలా తెలిసిపోతుంది. సుందర ముఖమర వింద నయన మగ బృంద పర్వత పురందర మనగ సనందనుత మానంద జలది మహి బృంద సుభూషణ వందిత చరణం ధీరం భువనాకారం సుగుణాకారం సమలంకారం దుర్జన దూరం శ్రీ రఘువీరం మే హృది వారం వారం. వింటూ ఉంటే ఎలా ఉన్నది సంగీతం కాదు, అంటే చదివినా సంగీతం వచ్చే రచించిన వాడు త్యాగయ్య. ఇందులో అందం చూద్దాం. సుందర ముఖం అరవింద నయనం అగబృంద పర్వత పురందరం. పర్వత పాపాలనే పర్వతాల పాటి ఇంద్రుడు, ఇంద్రుడు అంటే పాపాలనే పర్వతములకు ఇంద్రుడు వంటి వాడు. అంటే వజ్రాయుధంతో ఇంద్రుడు ఎలా పర్వతాన్ని ముక్కలు చేశాడో పాపాలను అలా ముక్కలు చేస్తాడు మా రాముడు. అది చెప్పడం.
అనఘ సనందనుతం ఆనంద జలధిం అహిబృంద సుభూషణం సుభూ అహిబృంద సుభూషణ వందిత చరణం. సర్పాలను అలంకారంగా పెట్టుకున్నవాడి చేత నమస్కరింపబడ్డవాడు, శివుని చేత నమస్కరింపబడ్డవాడు అని అర్థం. వరపూష వంశభూష, ఏమి పదమండి, వరపూష వంశభూష నతపోషణ మృదుభాషణ రిపుభీషణ నరవేషణ నగభూషణ వరశేష భూషతోషితానఘ అంటాడు కీర్తనలు. దీన్ని బట్టి ఆయన పదాలు ఎంత అందంగా రచిస్తాడు. పాండిత్యంలో ఏం తక్కువ మావారు. అందుకే వరపూష వంశభూష, పూష అంటే సూర్యుడు, సూర్యవంశంలో అలంకారంగా వచ్చినవాడు. నతపోషణ మృదుభాషణ రిపుభీషణ నరవేషణ నగభూషణ వరశేష భూషతోషితానఘ అని కీర్తనలు అంత చక్కగా చెప్పారు. ఇంకా వందనము రఘునందన చెప్పక్కర్లేదు. శ్రీదమ నాతో వాదమా నే భేదమా ఇది మోదమా, శ్రీరమా హృచ్చారమా శ్రీరమా హృచ్చారమా భోవ భారమా రామ, శ్రీరమా హృచ్చారమ, రమాదేవి హృదయంలో తిరిగేవాడా అంటే లక్ష్మీ హృదయంలో తిరిగే స్వామి అంటూ అంత చక్కటి పదములు చెప్తూ ఇంకా స్వామి రచనల్లో చెప్పుకోవలసిన మాటలు మరొకటి, పట్టి విడువరాదు నా చెయ్యి పట్టి విడువరాదు. రాముడితో ఎత్తగ్గా చెప్తున్నాడండి, నా చెయ్యి పట్టుకున్నావు, నేను నిన్ను పట్టుకున్నాను కదా, నువ్వు నన్ను పట్టుకున్నావు, లేకపోతే నీపై భక్తి కలిగిందంటే నీ కృపలేంది రాదు, అది చెప్పడం. ఇంకో చోట నుండి చిన్ననాటి నుండి అని ఒక కీర్తనలో చెప్పాడు. చిన్నతనము నాడే అని కీర్తనలో చెప్తాడు. చిన్నప్పుడే నేను పట్టుకున్నానయ్యా, చిన్నప్పుడు కలుగుతుందండి, పెద్ద అయ్యాక పెద్దలు చెప్తున్నా కలగట్లేదే. హిరణ్యకశిపుడికి కలగలేదు, ప్రహ్లాదుడికి కలిగింది. అలాగే ఈయనకి అందుకే నువ్వు పట్టుకున్నావు, ఆ చెప్పడంలో నేను నిన్ను పట్టుకున్నాను అనలేదు, నువ్వు పట్టుకున్నావు, పట్టిన చేయిని విడిచిపెట్టకయ్యా అన్నాడు ఇక్కడ. అంటే రామా నన్ను విడిచిపెట్టకు, పట్టి విడువరాదు నా చెయ్యి పట్టి విడువరాదు, శ్రీరామా పట్టి విడువరాదు, పుట్టిన నాడే నిజ భక్తిని మెడగట్టి గుట్టు చెదరక బ్రోచి చెయ్యి పట్టి విడువరాదు. పుట్టిన నాడే నిజభక్తిని మెడకట్టి, నువ్వు కట్టావు నాకు అంటే భగవంతుడు భక్తిని తాడు కట్టి ఒక చేత్తో కోసం పట్టుకున్నట్ట. ఆ తాడుతో ఆయన వెంట వెళ్ళడమే మనం చేయవలసినది. అది పుట్టిన నాడే నిజభక్తి మెడకట్టి గుట్టు చెదరక బ్రోచి చెయ్యి పట్టి విడువరాదు నా చెయ్యి. నిత్యానిత్యములను బోధించి, నువ్వు ఎలా నన్ను తీర్చిదిద్దున్నావంటే నీ చెయ్యి పట్టు నా చెయ్యి పట్టుకు నువ్వు నడిపిస్తున్నావు. ఏది నిత్యమో ఏది అనిత్యమో బోధిస్తున్నావు. అది తెలుసుకుంటే ఏది కృత్యమో ఏది అకృత్యమో తెలుస్తుంది. అప్పుడు అర్థమవుతుంది ఇవన్నీ వేరు, నువ్వొక్కడు వేరని. అది తెలుసుకుని నీకు భృత్యుణ్ణయ్యానయ్యా, అందుకే నా చెయ్యి విడిచిపెట్టకయ్యా అన్నాడు. ఆ మాటలు ఎంత అందంగా చెప్పారంటే, నిత్యానిత్యములను బోధించి కృత్యాకృత్యములను తెలిపించి ప్రత్యేకుడు నీవని కనిపించి భృత్యుడైన త్యాగరాజు చెయ్యి పట్టి విడువరాదు నా చెయ్యి పట్టి విడువరాదు. ఎంత చక్కని మాట చెప్పాడు ఇక్కడ.